అందరినీ మేము మోసం చేశాము, మేము చేసింది తప్పే, మీరే ఒక నిర్ణయానికి వచ్చి మమ్మల్ని క్షమించండి. ఏంటండి ఇంకా అర్థం కాలేదా? ఈ వీడియో లాస్ట్ వరకు అయితే ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి మేము షాపింగ్కి అయితే వచ్చాము. షాపింగ్కి ఎందుకు వచ్చాము ఏంటి అనేది అసలు విషయం అయితే మీకు క్లారిటీగా వివరిస్తాను. అదేవిధంగా మా షాపింగ్ vlog కంటిన్యూ చేస్తూ మనం కిట్టిగాడి విషయం గురించి డిస్కస్ చేసుకుందాం అనమాట. ఇక్కడైతే చూడండి మేము మెయిన్ పిలోస్ కోసం అయితే వచ్చాము. కానీ అది పక్కన పెట్టి ఏదేదో చూస్తున్నాము. ఏంటి అంటే పిలోస్ ఎందుకు అంటే అది నార్మల్గా మనం యూజ్ చేసే పిలోస్ కాదండి. మా హస్బెండ్కి ఈ మధ్య ఆపరేషన్ చేశారు, మీకు గుర్తుందా? నేను వీడియో కూడా చేశాను అనమాట. అదేంటంటే పాదం వాచిందండి, అది దోమ కాటు వల్ల, అది నరానికి ఇన్ఫెక్షన్ అయిపోయింది, బాగా వాపు రావటం వల్ల ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఆపరేషన్ చేశారు. సో ఇంకా హైట్లో పెట్టుకోవాలి ఎప్పుడు కూడా కాలు, అంటే పెద్ద పిలోస్ ఉంటాయన్నమాట, హైట్గా ఉండేవి. అలాంటివి ఒకవేళ ఇలాంటి షాపుల్లో ఉంటాయేమో అని చెప్పేసి వచ్చాము. కానీ మా పిలోస్ సంగతి పక్కన పెట్టేసి మా హస్బెండ్ రాగానే దివాను, కాట్, సోఫాస్, చైర్స్ ఇట్లాంటివన్నీ చూసేసి ఒకసారి ఇదేందో వెరైటీగా ఉందిగా చూద్దామని చెప్పేసి అడిగితే ఇది సోఫా టు బెడ్ అనమాట, అంటే కాంబో అనమాట. అంటే రెండు ఇందులోనే ఉంటాయి అనమాట. అంటే మనం సోఫాలాగా యూజ్ చేసుకోవచ్చు, కావాలనుకుంటే బెడ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇతనైతే చెప్తున్నాడు, నేను చెప్పాను ఇది అసలు పొడవుగా లేదు కదా ఎలా సరిపోద్ది అని అంటే పడుకొని మరీ చూపిస్తున్నారు, ఇలా కూర్చొని టీవీ చూడొచ్చు, ఇలా పడుకోవచ్చు అని చెప్పేసి. సో నాకు అస్సలు నచ్చలేదు, ఎందుకంటే ఇది జస్ట్ నార్మల్గా ఏదో అలా షో కోసం పెట్టుకోవడానికే తప్ప అస్సలు యూజ్ కాదండి. ఎందుకంటే అలా మనం బయటికి ర్యాక్ లాగా ఉంటుంది కదా, అది లాగుతుంటేనే నట్లు అనేవి లూజ్ లూజ్గా ఉంటున్నాయి అన్నమాట. అంటే చాలా డెలికేటెడ్ అనమాట. జస్ట్ ఏదో అలా పెట్టారు కానీ నాకు అంతగా నచ్చలేదు. ఒకవేళ తీసుకునే వాళ్ళు ఉంటే ఇట్లాంటిదైతే నేను సజెస్ట్ చేయనండి. ఓన్లీ మనం సోఫా కావాలంటే సోఫా, దివాన్ కావాలంటే దివాను, కాటు కావాలంటే కాటు, ఏది కావాలంటే అది మనం పర్చేస్ చేసుకోవడమే బెటర్ అనమాట. ఎందుకంటే విడిగా మనం తీసుకునేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. సో ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఇది సోఫా టు బెడ్ రెండు ఒక దాంట్లోనే వచ్చేస్తున్నాయి, మనకి స్పేస్ కలిసి వచ్చింది కదా అని చెప్పేసి తీసుకునే వాళ్ళకి నేను చెప్తున్నాను అనమాట. స్పేస్ సంగతి అలా ఉంచి మనం పదే పదే బయటికి లాగుతూ లోపలికి నెడుతూ ఉండటం వల్ల ఆ ర్యాక్స్ అన్నీ లూజ్ అయిపోతే అంత స్ట్రాంగ్గా ఉండదు, మళ్ళీ అది వచ్చేసి సోఫా టైపే అయిపోతుంది అనమాట. సో దానికంటే మనం దేనికి దానికి సపరేట్ కొనుక్కోవడమే బెటర్. ఎందుకంటే మనీ సేవింగ్ అనేది ఏం లేదండి అక్కడ.
బెడ్ మంచానికి ఎంత కాస్ట్ పడుతుందో అదే కాస్ట్ పడిద్ది. కాకపోతే అంత స్ట్రాంగ్గా లేదనేది నా ఒపీనియను. ఇంకా అసలు విషయానికి వచ్చినట్లయితే అదేనండి, మన కిట్టిగాడు ఉన్నాడు కదా, తను చేసింది మొత్తం తప్పేనని ఒప్పేసుకున్నాడండి. మీరందరూ ఒక నిర్ణయానికి వచ్చి తనను క్షమించాలి అని కూడా చెప్తున్నాడు. అంటే మీకు ఇంకా అర్థం కాలేదా? అంత ఈజీగా కిట్టిగాడు తను చేసిన తప్పు అని ఒప్పుకుంటే కిట్టిగాడు ఎందుకు అవుతాడండి? చిత్ర విచిత్రంగా కంటెంట్ స్టార్ట్ చేస్తాడు, చిత్ర విచిత్రంగా తమ్నేల్ పోస్ట్ చేస్తాడు, మీ అందరికీ తెలిసిందే కదా. సో ఇంకా కిట్టిగాడు చెప్పేది ఏంటి అంటే, మేము ఏ ఆడపిల్ల అయినా డబ్బు దోచుకున్నామా, ఆస్తులు కొల్లగొట్టామా, మోసం చేసామా ఆడపిల్లకి, ఎవరిని ఏం చేశాము, తీసుకురండి ప్రూఫ్స్ ఏం తీసుకురండి, ఎందుకు ఇవ్వాలి మేము ఇంటర్వ్యూ, ఇంటర్వ్యూ ఇవ్వనంటే మమ్మల్ని కొడతాము, ఇలా తిడతాము, అరే ఒరే అంటారా, అసలు ఏం చేశామని, మీ అన్నయ్య మీ అన్నయ్య అని చెప్పి మీ అన్న బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడారని చెప్పి చాలామంది కామెంట్ చేశారు. అన్న వాయిస్ ఇన్ని సంవత్సరాల్లో మీరు ఎక్కడ వినలేదా అని చెప్పితే బరానా అంటున్నాడు, నేను డి డిమార్ట్కి వెళ్ళాను డైపర్స్ లేవని చెప్పేసి, అదే టైంలో కాల్ వచ్చింది, నేను వచ్చిన దాకా ఎందుకుంటారు, ఫోన్ లిఫ్ట్ చేశారు అన్నారు. ఓకే, అతను ఎవరో తెలీదు, ఇంటర్వ్యూ కోసం కాల్ చేస్తారని కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఫోన్ లిఫ్ట్ చేశారు, మాటలు సాగినాయి. ఈ మధ్యలో మీరు ఇది పెట్టారు కెమెరా, వీడియోలో కనిపించాలి అని చెప్పేసి ఇది ఒకటి పోస్ట్ చేయాలి, మమ్మల్ని ఇలా ఫోర్స్ చేస్తున్నారు ఇంటర్వ్యూ కోసం అని చెప్పి పబ్లిక్ తెలియాలని చెప్పేసి ఒక వీడియో పోస్ట్ చేశారు కదా. సో అయితే మీరు పబ్లిక్కి ప్రతిదీ ఒక అవకాశంగా ఇచ్చుకునే బదులు ఒక సింపుల్ థింగ్ అండి, మళ్ళీ కాల్ చేయకుండా ఉండరు, పది రోజుల తర్వాతైనా కాల్ చేస్తారు కదా. చేసినప్పుడు మీరు ఒకటే ఇలా మాట్లాడండి, మళ్ళీ నేను ఒక పది నిమిషాల్లో ఫోన్ చేస్తానండి, నేను కొంచెం పనిలో ఉన్నానని చెప్పండి. అంటే మీ అన్నయ్య ఒకవేళ ఇంట్లో లేకపోతే ఈ విధంగా చెప్పండి, ఒకవేళ ఇంట్లో ఉంటే నార్మల్గా కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడేసేయండి. ఓకే, ఇంకా అంటే ఎవరో తెలీదు, సమ్ రకరకాల నెంబర్స్ నుంచి ఫోన్ చేస్తే ఎవరైనా తెలీదు కాబట్టి ఒకవేళ లిఫ్ట్ చేస్తే ఇలా చెప్పేసేయండి. మీ అన్నయ్య బయట నుంచి వచ్చిన తర్వాత మీరే కాల్ చేయండి, అందరూ అక్కడే ఉంటారు కాబట్టి మీ అన్నయ్య బయటకు వెళ్ళి కాల్ చేశాడు అనే ఒపీనియన్ ఈ పబ్లిక్ అంతా పోతుందన్నమాట. ఏంటంటే ప్రతిదీ ఇదిగో పిల్లి అంటే అదిగో పులి అనే మనుషులు ఉన్నాం కాబట్టి అలాంటి సమాజంలోనే మనం ఉన్నప్పుడు కొన్ని కొన్ని క్లారిటీగా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో మీరు అంటున్నారు కదా, మేము అంతకుముందు కూలి పనులు చేసుకునే బతికాం, అప్పుడు ఇంటర్వ్యూ ఇవ్వలేదు, ఇప్పుడు కూలి పని చేసుకొని బ్రతుకుతున్నాము, ఇప్పుడు ఇంటర్వ్యూ ఇవ్వము అనేసి. అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ ఉందండి. మీకు సిక్స్ ల్యాక్ ఏవో ఉన్నారు సబ్స్క్రైబర్స్, అందుకే అడుగుతున్నారు. అందులోనూ మీరు బాగా పబ్లిక్లో నాని ఉన్నారనమాట. అంతకుముందు మీరు ఒక టూ త్రీ ల్యాక్ ఉండుండొచ్చు, అప్పుడు మిమ్మల్ని అడిగి ఉండొచ్చు. అంటే మేమేమి సాధించలేదు, పొడి చేయలేదు, మేమెందుకు ఇంటర్వ్యూ వేయాలి, ఇష్టమైతే ఇస్తాం లేకపోతే లేదు, ఎవరిష్టం వాళ్ళది కదా అనేసి ఇట్లా అంటూ ఉన్నారు కదా. నిజమే, మీ ఇష్టం మీదే, కానీ వాళ్ళు ఫోర్స్ చేస్తున్నారు.
ఇంకోసారి ఇబ్బంది పెడితే మాత్రం చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటాము అని చెప్తున్నారు కదా. వాళ్ళు పబ్లిసిటీ కోసం ఒకవేళ ఇంటర్వ్యూ తీసుకుంటున్నారేమో. సో అయితే అంటే ఇప్పుడు యూట్యూబ్ అన్న తర్వాత మీరు ఫేమస్ అయ్యారు కాబట్టి వాళ్ళ ఛానల్స్ గ్రోతింగ్ కోసం మిమ్మల్ని ఇంటర్వ్యూ అడుగుతున్నారేమో, ఒకసారి అది కూడా ఆలోచించండి. సో మేము సీరియస్గా యాక్షన్ తీసుకుంటాము అంటే ఇంకొకసారి కేసు పెడతామని వార్నింగ్ ఇవ్వడం జరిగింది కదా. సో వీడియో రికార్డు ఉన్నప్పుడు మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. సో ఇంకొకటి ఏంటంటే నలుపు నారాయణ మెచ్చు, లక్ష్మీదేవి తెలుపు మెచ్చు అని ఒక డైలాగ్ అయితే చెప్పారు కదా. అంటే ఎందుకంటే వాళ్ళ వైఫ్ని ఎవరైనా ఏదైనా బ్యాడ్గా కామెంట్ పోస్ట్ చేస్తే అస్సలు సహించలేడు కిటిగాడైతే. తన వైఫ్ గురించి చాలా చాలా మాట్లాడటం జరిగింది వీడియోలో. అంటే తనని ఎంతమంది బ్యాడ్గా మాట్లాడినా నేను తిరిగి బ్యాడ్గా మాట్లాడట్లేదు, కామెంట్ చేయట్లేదు, ఎవరిష్టం వాళ్ళది, దేవుడే వాళ్ళని చూసుకుంటాడు అని చెప్పి వదిలేశానని చెప్పారు. కానీ ఆ అమ్మాయిని అంటే మాత్రం కంపల్సరిగా తనకి బాగా పౌరుషం, కోపం వచ్చింది. అంటే తనకే కాదండి ఎవరికైనా వచ్చింది. ఎందుకంటే ఆడపిల్లని అసలు అనకూడదు, ఆడైనా మగైనా నలుపుదేముందండి, ఎండలో ఉంటే నలుపు, నీడనుంటే తెలుపు. వాళ్ళు పెరిగిన వాతావరణం బట్టి చేసే పనులు బట్టి ఉంటారు. నలుపున్న వాళ్ళు కూడా మేకప్ వేసుకుంటే తెలుపు అవుతారు. మీరందరికీ తెలియదా అండి, సినిమా హీరోయిన్లు హీరోస్ బాగా వైట్గా ఎవరున్నారు? చాలా తక్కువ కదా. కలరే నార్మల్ కలర్ ఉన్న వాళ్ళు ఉన్నారు, బాగా బ్లాక్గా ఉన్న వాళ్ళు ఉన్నారు. సూపర్ స్టార్ రజనీకాంత్ బ్లాక్ కాదా, సూపర్ స్టార్ అవ్వలేదా అని చెప్పారు. ఓకే, ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉన్న ఐశ్వర్య రాజేష్ గారు కూడా బ్లాకేనండి. బాగా పరుగు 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 పరుగున మూవీస్లో దూసుకు వెళ్ళిపోతున్నారు. ఎవరు అదృష్టం వాళ్ళది. నిజంగానే లత ప్లస్ పాయింట్ బ్లాక్ ఉండటం అన్నారు కదా, నిజంగానే తన మీద చాలా ఫేస్ క్రీమ్స్ యూజ్ చేసి ఫస్ట్లో మ్యారేజ్ అయినప్పుడు కంటే ఇప్పుడు చాలా గ్రోతింగ్ వచ్చింది, ఫేస్లో వైట్ వచ్చిందనమాట, ఇంప్రూవ్మెంట్ అయిందనమాట, వైట్ స్కిన్ ఇంప్రూవ్మెంట్ అయింది. సో అది అన్ని క్రీమ్స్ యూజ్ చేయటం వల్లే కొద్ది కొద్దిగా బయటపడింది. అలాగే తను అంతకుముందు పొలం పనులు అన్నీ చేయటం వల్ల బ్లాక్గా ఉందనమాట. ఎండకపోతే ఎవరైనా బ్లాక్ అవుతారు. ఇప్పుడు తను నీడ పట్టున ఉంది కాబట్టి కొంచెం వైట్గా చేంజ్ అయింది. మళ్ళీ బ్లాక్గా అవ్వాలి అని అనుకుంటే తను మళ్ళీ అంతకుముందు ఏ విధంగా పనులు చేసిందో అలా చేస్తే చాలండి. ఎండలో ఉన్నా చాలు, ఆ పనులే చేయాలని లేదు, పొలం పనులే చేయాలని లేదు. రోజు ఎండలో నిలబడితే ఒక నాలుగైదు గంటలు ఎవరైనా కలర్ చేంజ్ అవుతారనమాట. సో ఇదంతా ఇంకా పక్కన పెడితే తను ఏం మాట్లాడుతున్నాడు, ఇష్టమైతే ఇస్తాము ఇంటర్వ్యూ, లేకపోతే లేదు, మమ్మల్ని ఫోర్స్ చేయొద్దు, ఇబ్బంది పెట్టొద్దు, మేమైతే ఎవరిని మోసం చేయలేదు, ఆడపిల్లని మరీ ఘోరంగా దూషించడం ఏంది, ఏంటి మాకు ఈ బాధ, మా పని ఏదో మేము చేసుకొని బతుకుతున్నాం, మా ఇంటర్వ్యూసే మా వ్లాగ్సే, మేము ఎవరిని ఏమీ మోసం చేయట్లేదు, దూషించట్లేదు, ఇదే ఇదే పదే పదే చెప్తున్నాడు. సో ఓకే, ఎవరిష్టం వాళ్ళది, మేమైతే ఇంటర్వ్యూ ఇవ్వము అని మీరు చెప్తున్నారు కదా, వాళ్ళ ఛానల్ గ్రోతింగ్ కోసం ఇంటర్వ్యూ అడుగుతున్నారని నాకైతే అనిపిస్తుంది. సో అందుకోసమే అసలు అంతగా ఇంటర్వ్యూ ఇవ్వండి అనే వాళ్ళు బెదిరించరండి. మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, బయట పెడతాం, ఇంటర్వ్యూ ఇస్తావా ఇవ్వవా, అది అసలు ఇట్లాంటివి అస్సలు బెదిరించడం అనేది ఉండదు. నాకు తెలిసి మీ గురించి బాగా తెలిసిన వాళ్ళే అలా ఫోన్ చేసి ఉండొచ్చు అనిపిస్తుంది. ఇంటర్వ్యూ తీసుకోవాలనుకునే వాళ్ళు చాలా స్మూత్గా డీల్ చేస్తారు, ఇంటర్వ్యూ తీసుకునే విధంగానే డీల్ చేస్తారు. కానీ అలా బెదిరించడం అనేది ఉండదు. అయితే ఇదైతే ఒకసారి ఆలోచించాల్సిన విషయం అనమాట. ఎవరో మీకు బాగా తెలిసిన వాళ్ళే కాల్ చేసి బెదిరిస్తూ ఉండుండొచ్చు. సో ఇంతకీ మేము చేసిన షాపింగ్లో పిలోస్ తీసుకున్నామా లేదా అంటే అస్సలు తీసుకోలేదండి. ఎందుకంటే చాలా హైట్లో ఉండాలి పిలోస్. అంటే హైట్లో అంటే ఇలా బారుగా ఉండేది కాదు, లావుగా హై ఎత్తులో ఉండాలి. అలాంటి పిలోస్ అసలు దొరకలేదు ఈ షాప్ ఈ షాప్లో దొరకలేదనమాట. బయట ఇంకెక్కడైనా ఉంటాయేమో తెలీదు. కానీ మేము పిలోస్ కోసం వచ్చి ఇంకా అన్నీ కూడా వేరువేరుగా చూసేసాము. అందుకు టైం చాలా వేస్ట్ అయిపోయింది. ఇంకా వేరే షాపింగ్కి వెళ్ళే అంత టైం లేకుండే అందుకోసం ఇంతటితో అయితే ఈ వీడియో క్లోజ్ చేసేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye, take care.